సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన chandrababu తెలంగాణలోనూ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. త్వరలో జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు బాబుగారు పావులు కదుపుతున్నారు. ఇటు తెలంగాణలో కేసీఆర్ పార్టీ, అటు ఏపీలో జగన్ పార్టీ పరాజయంతో chandrababu రూట్ క్లియర్ అయినట్టుగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్లిన నేతలందరినీ కలుస్తూ తెలంగాణలో పునర్వైభవం సాధించేందుకు chandrababu వ్యూహాలు రచిస్తున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు తన రెండు కళ్ళు అని సీఎం నారా chandrababu నాయుడు ఇటీవల కామెంట్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి హైదరాబాద్కు వచ్చిన chandrababu ఎన్టీఆర్ భవన్లో కార్యకర్తలు, నేతలతో సమావేశం నిర్వహించారు. ఏపీలో విజయానికి తెలంగాణ పార్టీ శ్రేణులు ఎంతో కృషి చేశారని చెప్పుకొచ్చారు. కార్యకర్తలు, నేతల అభిమానం చూస్తుంటే ఎంతో ఉత్సాహం వస్తుందని chandrababu తెలిపారు. ఈ క్రమంలోనే టీడీపీ నుంచి బీఆర్ఎస్కు వెళ్లిన హైదరాబాద్కు చెందిన అరెకపూడి గాంధీతో పాటు chandrababu మరికొంత నేతలతో సమావేశమైనట్లుగా తెలుస్తోంది. ఆంధ్ర, తెలంగాణ నాకు రెండు కళ్ళు అని చెప్పిన chandrababu మాటలు వాస్తవమే. టీడీపీకి ఏపీలో ఎంత పట్టు ఉందో అంతకంటే ఎక్కువే తెలంగాణలో పట్టు ఉంది. అది పెద్ద ఆయన ఎన్టీఆర్ హయాం నుంచే కొనసాగుతోంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర పార్టీ అనే ముద్రతో కేవలం ఏపీకే పరిమితమయ్యారు. కానీ విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో హైదరాబాద్లో ఎక్కువ సీట్లు సాధించింది టీడీపీ. అందుకే హైదరాబాద్ను మినీ ఏపీ అని కూడా పిలుస్తారు. విభజన సమస్యలపై చర్చించేందుకు ఇటీవల తెలంగాణ సీఎంతో chandrababu చర్చలు జరిపారు. విభజనప్పుడు పోలవరం ముంపు గ్రామాలైన ఏటపాక, పురుషోత్తపట్నం, గుండాల, కన్నాయిగూడెం, పిచ్చుకులపాడు పంచాయతీలను పట్టుబట్టి ఏపీలో కలిపేలా చేశారు chandrababu. ఇప్పుడు ఆ ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇచ్చేయాలని రేవంత్ ప్రతిపాదించారు. ఈ క్రమంలోనే తన చాణక్యతను ప్రదర్శించారు chandrababu. ఆ గ్రామాలను కలిపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇదే క్రమంలో ఆంధ్ర, తెలంగాణ నాకు రెండు కళ్ళు అంటూ చెబుతున్నారు chandrababu. ఇదే క్రమంలో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పాగా వేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఏపీలో ఎటు ప్రతిపక్షం లేకుండా బలమైన అధికార పార్టీగా టీడీపీ బలంగా మారింది. తిరిగి తెలంగాణలో కూడా గత చరిష్మాను సాధించేలా పావులు కదుపుతున్నారు. ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయిన బీఆర్ఎస్ ప్లేస్ను టీడీపీ రీప్లేస్ చేయడానికి ఇదే మంచి తరుణమని chandrababu భావిస్తున్నారు. అధికార కాంగ్రెస్కు బలమైన ప్రత్యామ్నాయంగా టీడీపీ తయారవ్వాలని చూస్తోంది. ఇందుకు బల్దియా ఎన్నికలే మంచి ముహూర్తంగా భావిస్తున్నారు బాబుగారు. మరి చూద్దాం హైదరాబాద్లో తిరిగి పసుపు పచ్చ జెండా ఏ మేరకు రెపరెపలాడుతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.